This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice.
The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
Hi everyone, dairy ఫామ్లో దూడలు ఉన్నాయి అన్న. మొత్తం ఫీమేల్ ఎన్ని ఉన్నాయన్న? ట్వంటీ వన్ ఫీమేల్, రెండు దున్నపోతులు, ఐదు ఆవు దూడలు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ప్రెగ్నెంట్ ఉంది. ఇది ప్రజెంట్ ఐదు నెలలు ఉందా? ఇది ఫైవ్ మంత్స్. ఇది ఐదు నెలల సుడి ఉంది, చూసుకోవచ్చు. ఇది ఐదు నెలల సుడి ఉంది, అడ్డర్ కూడా చూసుకోవచ్చు. మొత్తం వచ్చేసి ఒక మూడేమో క్రాస్ అయినట్టు, అదే సుడి ఉన్నట్టు ఒక మూడు ఉన్నాయి, రెండైతే కన్ఫామ్ ఉన్నాయి సుడి. అందులో ఇది ఒకటి. నెక్స్ట్ ఇది రెండోది. ఇది ఎంత ఉందన్న సుడి? ఫోర్ మంత్స్ ప్లస్, నాలుగు నాలుగు నెలల పైన ఉందంట సుడి. ఈ రెండైతే మీరు కన్ఫామ్గా చెక్ చేయించుకోవచ్చు. సుడి సుడి చెక్ చేయించుకోవచ్చు. హెడ్ పార్ట్ కూడా చూసుకోవచ్చు మీరు. నెక్స్ట్ ఇది నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది మూడో దూడ. ఇది one and half month cross అయ్యి వన్ అండ్ హాఫ్ మంత్ అయింది. ఇది అయితే కన్ఫామ్ కాదు, ఫస్ట్ రెండు అయితే కన్ఫామ్. ఇది మూడో దూడ. నెక్స్ట్ ఇది నాలుగు. ఇది బూరి ఐదు చూసుకోవచ్చు. తలపాటు కూడా చూసుకోవచ్చు బూరి. వీటి వయసు ఒక టూ టూ నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్ లోపల ఉంటుంది బూరి. ఇటు రెండు మూడు నాలుగు ఐదు. నెక్స్ట్ ఇది ఆరో దూడ. నెక్స్ట్ ఇది ఏడు. ఇది బూరి, రెండు ఉన్నాయి బూరి మొత్తము. ఇది కూడా బూరిలో కొంచెం కలిసింది అంతే. మూడో దూడ ఇంతకు బిఫోర్ చూపించింది ఈ దూడ. One two three four five six seven. వీడికి బూరి కాడికి ఏడైనాయి. నెక్స్ట్ ఇది ఎనిమిది ముర్రా. నెక్స్ట్ ఇది తొమ్మిది. ఇది ఒకటి జాఫరాబాద్ ఉంది పది. నెక్స్ట్ ఇది పదకొండు. వీడి వరకు అయితే మీకు వయసు క్రాస్ అయినట్టు కాకుండా మిగతా వయసు రెండు నుంచి రెండున్నర సంవత్సరాల మధ్యలో ఉంటాయి వీడి వరకు అయితే. నెక్స్ట్ ఇది ఒకటి, ఇది ముర్రా. తలపాటు కూడా చూసుకోవచ్చు, ఇది ముర్రా. నెక్స్ట్ ఇది వీటి వయసు అయితే మీకు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉండొచ్చు వీటి వీటి వయసు. అన్ని తల్లులు పద్నాలుగు నుంచి ఇరవై లీటర్లు పాలిచ్చే తల్లులకు పుట్టినటివి ఇవన్నీ దూడలు. పెద్ద డైరీ ఫామ్లోటివి. వీటి తల్లులను కూడా చూపిస్తాను, డైరీ ఫామ్ కూడా చూద్దరు మీరు కూడా. క్వాలిటీలు కూడా చూసుకోవచ్చు. మీకు ఏ టైప్ కావాలనుకుంటే ఆ టైప్ ఉన్నాయి. రెండు బూరి ఉన్నాయి, ఒకటి జాఫ్రా ఉంది వీటిలో. అన్ని దూడలు చూడొచ్చు. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్ మధ్యలో దూడలు ఉన్నాయి. రెండేమో క్రాస్ అయినవి, అంటే కన్ఫామ్ ఉన్నటివి రెండు ఉన్నాయి. ఒకటేమో వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, సరే వన్ అండ్ హాఫ్ మంత్ అయింది క్రాస్ అయ్యి. నెక్స్ట్ ఇవన్నీ ఆవు దూడలు చూసుకోవచ్చు. ఐదు ఉన్నాయి ఆవు దూడలు. వీటిలో ఒకటైతే క్రాస్ అయింది, కన్ఫామ్ అయితే కాదు. అందులో ఇది చూసుకోవచ్చు క్వాలిటీ కూడా, ఇది బాగుంది ఆవు దూడ.
సైజు కూడా చూసుకోవచ్చు, మంచి క్వాలిటీతో ఉంది ఇది. వీటి తల్లులు అయితే అన్ని ఇరవై నాలుగు లీటర్లు పాలిస్తున్నాయంట, పన్నెండు పన్నెండు లీటర్లు పూటకు ఆవులు. ఆవుల ఈ ఆవుల తల్లులు చూసుకోవచ్చు, అన్ని ఐదు ఉన్నాయి ఆవు దూడలు. ఈ వైట్ది ఇది ఒకటి రీసెంట్గానే క్రాస్ అయిందంటే, ఇది కన్ఫర్మ్ అయితే కాదు. ఐదు ఆవు దూడలు ఉన్నాయి, రెండు దున్నపోతులు కూడా ఉన్నాయి. ఒకటి జాఫరాబాద్ దున్నపోతుంది, ఒకటి ముర్రా జాతి దున్నపోతుంది. అది కూడా చూద్దాము. చూసుకోవచ్చు లైన్గా ఆవు దూడలు. ఒకటి చిన్న సైజు నుంచి పెద్ద సైజు చూద్దాము. నెక్స్ట్ ఇది రెండు, ఇది మూడు, ఇది నాలుగు, ఇది ఐదు, ఇది ఆరు, నెక్స్ట్ ఇది ఏడు, నెక్స్ట్ ఇది ఎనిమిది, ఇది తొమ్మిది, ఇది పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, బూరి పదహైదు, ఇది పదహారు, బూరి క్రాస్ ఉంది, ఇది పదిహేడు బూరి, ఇంకొక బూరి, ఇది పద్దెనిమిది, ఇది పంతొమ్మిది, ఇది ఇరవై, ఇది సూడిది, అది ఇరవై ఒకటి. నెక్స్ట్ ఈ దున్నపోతులు చూద్దాము. ఇది ముర్రా జాతి దున్నపోతు, క్వాలిటీ చూసుకోవచ్చు. వయసు రెండున్నర సంవత్సరాల పైన మూడు సంవత్సరాల లోపల ఉంటుంది. నెక్స్ట్ ఇది జాఫరాబాద్ జాతి దున్నపోతు. ఇది జాఫరాబాద్ అయితే మీకు క్రాస్ అవుతుంది. అందులో ఇప్పుడు కట్టిన దాంట్లో దీంతోనే క్రాస్ చేయించారు. రెండు పళ్ళ మీద ఉంది Jafrabadi bull. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ వీటి తల్లులు డైరీ ఫామ్ చూద్దాము ఎట్లున్నాయో. మీకు ఎవరికైనా కానీ సరే దూడలు ఏ కావాలనుకున్నా సరే బల్క్లో కావాలన్నా అమ్ముతారు, లేకపోతే ఇండివిజువల్ కావాలనుకున్నా కానీ స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోండి. బిఫోర్ కావాలన్నా అమ్ముతారు, లేకపోతే ఇవి సండే ఎర్రగడ్డ మార్కెట్కి వస్తాయి, మార్కెట్లో ఉంటాయి. బిఫోర్ అయినా మీరు ఓనర్తో మాట్లాడుకోవచ్చు స్క్రీన్లో ఉన్న నెంబర్కు. వాటి తల్లులను చూడొచ్చు, అన్ని మంచి క్వాలిటీతో హెవీ సైజ్ ఉన్నాయి గేదెలు కూడా. అన్ని కూడా పద్నాలుగు నుంచి ఇరవై లీటర్లు ఇచ్చే పద్నాలుగు నుంచి ఇరవై లీటర్లు పాలిచ్చే గేదెలు ఇవన్నీ. పెద్ద డైరీ ఫాము చూసుకోవచ్చు, క్వాలిటీలు కూడా చూడవచ్చు మీరు. వాటి గేదెలు ఎంత సైజులు ఉన్నాయో, వాటి తల్లులు ముర్రా ఉన్నాయి అన్నీ. ఇవన్నీ ముర్రా జాతి గేదెలు, వాటి తల్లులు. ఇక్కడ బూరి కూడా ఉంది, హెవీ సైజ్ ఉంది గేదె.
Fourteen to twenty litres capacity అంటే వీటి మదర్స్వి. మీకు ఇండివిజువల్ కావాలనుకున్నా కానీ నాలుగైదు కావాలనుకున్నా ఇస్తారు, ఒకటి కావాలనుకున్నా ఇస్తారు, ఓన్లీ బూరి కావాలనుకున్నా ఇస్తారు. దున్నపోతులు ఇండివిజువల్ కావాలన్నా అమ్ముతారు. బల్క్లో కావాలనుకుంటే మీకు ఒక రౌండ్ ఫిగర్లో మంచి అమౌంట్లో ఇస్తామనేసి చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం వచ్చేసి ఈ డైరీలో మొత్తం ఒక మూడు వందల గేదెలు ఉన్నాయి. చూసుకోవచ్చు డైరీ ఫామ్ మొత్తం గేదెలను. మొత్తం ఇది త్రీ హండ్రెడ్ బఫెలోస్ ఉన్నాయి. ఇలాంటి షెడ్లు ఇంకా రెండు ఉన్నాయి. సో మీకు ఎవరికైనా కానీ సరే దూడలు కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవచ్చు. రేటు ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. సూడి ఒక రేటు ఉన్నాయి, సంవత్సరంన్నరవి ఒక రేటు ఉన్నాయి, రెండున్నర సంవత్సరాలు ఉన్నవి ఇంకొక రేటు ఉన్నాయి. సో మీకు రేటు కావాలనుకున్నా కానీ ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా స్క్రీన్లో ఉంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవచ్చు. రెండు సూడివి ఉన్నాయి, కన్ఫర్మ్ సూడివి. ఒకటేమో ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అయింది క్రాస్ అయ్యి.
ఎవరికైనా కానీ సరే దూడలు కావాలనుకుంటే దూడలు, పడ్డ దూడలు, సూడి ఉండేటివి, రెండు పడ్డలు ఏవి కావాలనుకున్నా కానీ స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, nine five zero two four three two eight nine six, ఆ నెంబర్కు మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు. రేట్లు కావాలనుకున్నా ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా ప్రొవైడ్ చేస్తారు. ఆవు దూడలు వచ్చేసి ఇక్కడ ఆవులు కనిపిస్తున్నాయి కదా, వీటికి పుట్టినటివే ఆవు దూడలు ఐదు ఉన్నాయి. చూసుకోవచ్చు ఆవులు కూడా. ఇక్కడ అన్ని గేదెలు ఉన్నాయి. మార్కెట్లలో గేదెల ఇన్ఫర్మేషన్, సేల్ వీడియోస్ కోసం ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.